హాయ్, నేను మీ Swathi Madam -Trendsetting. ఈరోజు నేను చూపించే స్వీటు చాలా ఫేమస్ అన్నమాట. ఉత్తరాంధ్రలో ఎక్కువగా చేస్తారు. అంటే విజయనగరం, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్స్లో చాలా ఫేమస్ అయిన స్వీట్ ఇది. దీన్ని కరకజ్జం అంటాం. అంటే ఇది లడ్డు మెటీరియలే. లడ్డు అయితే లేతపాకం ఉంటుంది, నెక్స్ట్ లడ్డు మెత్తగా ఉంటుంది. ఇదేమో లడ్డు మెటీరియల్, బెల్లం కొంచెం ముద్రపాకంలో ఉంటుంది. సో మధ్య మధ్యలో వేరుశనక్కాయలు ఉంటాయి. లడ్డు మెత్తగా ఉంటుంది కానీ ఇది చాలా క్రిస్పీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో పాతకాలం వాళ్ళు మాత్రమే దీన్ని చేయగలరు. ఇగోండి, ఇలాగా మధ్య మధ్యలో వేరుశనగలు కూడా మనకి ఎక్కువగా వేస్తారనమాట. ఎందుకంటే వేరుశనగ పంట కూడా ఎక్కువ కదా శ్రీకాకుళం వైపు. సో శ్రీకాకుళం, విజయనగరంలో ఫేమస్ స్వీట్ ఇది కరకజ్జం. Okay, thank you. So tasty, try చేయండి.